ఇలా స్నానం చేయొచ్చు, బయట టైం ఇచ్చేస్తా, తీసుకుంటాం.
వేదస యో దేవేభ్యదపతి యో దేవానాం మృదా సర్వయతమంతం తతస్యేంద్రియ ప్రతిష్టతే.
హిరణ్యపాత్రాజ మహిరాజ మహారాజ మంగళం పూజాయ సర్వభౌమాయ మంగళ ఆనంద మంగళ కర్పూరాన్ని సమర్పయామి. ఓం రాజాధిరాజాయ ప్రసన్యాసాహిని నమ why వైష్ణవాయ కర్మహే కామాన్ కామ కామాయ మధ్యం కామేశ్వర వైష్ణవ తద్బ్రహ్మ తద్వాత్మ తత్సత్యం తత్బ్రహ్మ తన్మజ్ఞప్తం బ్రహ్మోత్తం ప్రజాపతి సంపద ఆపోజ్యోతిర సంతం బ్రహ్మాత్మ భవిష్య సర్వవిచారం సర్వతానాం బ్రహ్మాధిపతి బ్రాహ్మణోధిపతి అస్తు శివమే సదా శివ తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్ర మహాగణాధిపతి దండం పెట్టు. ఓం మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం విప్రసన్న వరద భవన్ శ్రీ మహావిష్ణువే నమః. శ్రీ ప్రార్థిక దీపే ఓం భగవాన్ భైరాత్మదేవ భ్యోతిర్భగవతం తతస్తేంద్రియ ప్రతి ప్రస్తు వరకనకవస్తు వస్తు ఇష్టకామ్యార్థ ప్రసిద్ధ్యస్తు.
అన్న నాగన్న చూడనా నాగన్న
మహాగణాది మహాలక్ష్మీ త్రికోటి కృపాకటాక్షతాస్తు శతసంవత్స దీర్ఘమాయు.
చూడు నాగన్న. అన్న కిషోర్ కిషోర్ అన్న.
క్యాన్ ఒకటి పట్టించండి. Can can తీసుకో, క్యాన్ తీసుకో.
చేద్దాం.
వెంకటేశ్వర మినరల్ వాటర్ ప్లాంట్ని సోదరుడు స్థానికుడు గడ్డం రవిప్రసాద్ ఇక్కడ ప్రారంభించడం చాలా శుభపరిణామం. గ్రామంలోని పెద్దలందరూ కూడా వచ్చి ఈ కార్యక్రమానికి వారిని ఆశీర్వదించడం, దానిలో మమ్మల్ని కూడా భాగస్వాములు చేసిన దానికి చాలా సంతోషం. ఈరోజు ఈ యొక్క నీళ్లు ఎక్కడైనా కలుషితంగా ఉండి ఇబ్బంది పడే పరిస్థితులు ఎక్కడ ఎక్కువగా ఉన్నాయి కాబట్టి ఈ యొక్క వాటర్ ప్లాంట్లో మామూలుగా పది రూపాయలు, ఇరవై రూపాయలు, పదహైదు రూపాయలు తీసుకునే పరిస్థితి, కొనలేని పరిస్థితిలో సామాన్య మానవుడు ఉంటే ఈరోజు గడ్డం ప్రసాద్ ఇది చాలా తక్కువ రేటుకి ఐదు రూపాయలు అనేది చాలా తక్కువ రేటు. ఇప్పుడుండే కరెంటు బిల్లు, ఇక్కడ మెయింటెనెన్స్ ఛార్జెస్, రూమ్ రెంట్లు కానీ ఎన్ని చూసుకుంటే చాలా తక్కువ రేటుకే అతను అందిస్తున్నాడు. చాలా సంతోషకర విషయం. ముఖ్యంగా ఇరవై నాలుగు గంటల సర్వీస్ ఇక్కడ ఉంటుంది కాబట్టి ప్రజలందరూ కూడా తాగునీరుకి ఇక్కడ మంచి పరిణామం మంచి పరిణామాలతోటి ఇక్కడ క్వాలిటీగా మెయింటైన్ చేస్తూ ఈ యొక్క ప్రభుత్వం ఏ యొక్క క్వాలిటీ ఇస్తుందో ఆ క్వాలిటీతో మెయింటైన్ చేస్తూ ఇక్కడ మినరల్ వాటర్ని అందిస్తున్నందుకు గడ్డం రవికుమార్కి మరి ఒకసారి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసి సెలవు తీసుకుంటున్నాను.
గ్రామాలకు కూడా ఈరోజు చాలా రక్షిత మంచినీటి సదుపాయం మా గడ్డం రవిప్రసాద్ ఈరోజు నూతనంగా స్టార్ట్ చేశాడు. ఇది మన గ్రామానికి చాలా మందికి ప్రయోజనకరంగా ఉంటుంది. ఇదే విధంగా ఈ ప్లాంటు కలకాలం వర్ధిల్లాలని మా జా గ్రామ జగదేవపేట ప్రజల తరఫున నేను కోరుకుంటున్నాను. అదేవిధంగా ఈ దినదిన గండంగా వ్యాపారం అభివృద్ధి చెందాలని, మా రవిప్రసాద్ రవి బాగా వ్యాపారం చేయాలని, ప్రజలకు ఎప్పుడూ అందుబాటులో ఉండాలని నా హృదయపూర్వకంగా కోరుకుంటున్నాను.
ఓకే.
అందరికీ నమస్కారం. ఈరోజు ఇందుకూరుపేట మండలం జగ జగదేవపేట గ్రామంలో గడ్డం రవిప్రసాద్ అనే అబ్బాయి సొంతంగా ఈ ప్రైవేట్ మినరల్ వాటర్ ప్లాంట్ని ప్రారంభించుకోవడం జరిగింది. కిషోర్ అన్న చేతుల మీదుగా, రవినాయుడు అన్న చేతుల మీదుగా, నా చేతుల మీదుగా, ప్రసాద్ నాయుడు చేతుల మీదుగా అతను ఈ ప్లాంట్ ద్వారా బాగా అభివృద్ధి చెందాలని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఇది ఏంటంటే మెయిన్ రోడ్లో ఉండే ప్లాంటు, రేటు కూడా పేద ప్రజలకు కూడా అందుబాటులో ఉండే విధంగా ఇరవై లీటర్లు మినరల్ వాటర్ని ఐదు రూపాయలకే ఇవ్వాలని నిర్ణయించుకున్నాడు. ఇది సంతోషదగ్గ విషయం. ఇక్కడ కూలింగ్ వాటర్ కూడా అవైలబుల్ ఉంది. రెండు కూడా ఎప్పుడు అతనిది ఇక్కడే సొంత సొంత గ్రామం కాబట్టి పక్కనే ఇల్లు, ఏ ఎన్ని ఏ వేళ అయినా కూడా ఇచ్చేదానికి అందుబాటులో ఉంటాడు. ఆ ప్లాంట్ కూడా చాలా మంచి ప్లాంటు, వాటర్ కూడా బాగుంటాయి. దయచేసి అందరికి కూడా అవైలబుల్గా ఉండేది. ఆయనకు శుభాకాంక్షలు తెలియజేస్తాను.
ప్రతిష్టతి.